ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంతాధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము రచయిత ముందు మాట అనే అంశం గురించి చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము యాభై ఏడవ పేజీ మొదటి పేరా వరకు చెప్పుకున్నాము. భగవంతుడు తల్లి గర్భం నుండి సజీవంగా పుడతాడు అని మనం తెలుసుకున్నాము. అయితే అందరూ తల్లి గర్భం నుంచే కదా పుడుతుంది, మనం కూడా భగవంతులం కామా అనే ప్రశ్న వస్తుంది అని అంటారు. అయితే మనం మనం ఎలా పుడుతున్నామంటే ఎక్కడో శిథిలావస్థకు వచ్చిన శరీరము వదిలిపెట్టేసి కొత్త శరీరంలోకి, అప్పుడే పుట్టినటువంటి కొత్త శరీరం శిశు శరీరంలోకి మనము ప్రవేశిస్తున్నాం. కానీ భగవంతుడు అలా కాదు, పరమాత్మ అంతటా సర్వమంతా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఆయన తల్లి గర్భంలోనూ తల్లిలోనూ తర్వాత అంతటా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఆయన సజీవంగానే తల్లి గర్భం నుంచి పుడతా ఉన్నాడు. కాబట్టి ఆయన్ని భగవంతుడు అన్నాం అని తెలుసుకున్నాం. అంతేకాకుండా భగవంతుడు పుట్టడానికి ఆయన స్వయంగా తనంతట తాను స్వయంగా పుడతాడు. ఆయన ఆయనకు ఆయన పుట్టడానికి తండ్రి వీర్యంతో పని లేదు. కన్య గర్భం నందు సైతము ఆయన పుట్టి రాగలడు అని కూడా మనము చెప్పుకున్నాము. ఆయన్ని ఖుదా అన్నారు. ఆయన్ని ఖుదా అన్నారు ఎందుకంటే ఆయన సర్వవ్యాపి అయిన వాడు, తనకు తానుగా పుట్టువాడు. కాబట్టి ఖుదా అయిన పరమాత్మ సజీవంగా పుట్టిన శరీరానికే శ్రీకృష్ణుడు అని పేరు పెట్టారు. కాబట్టి శ్రీకృష్ణుడు భగవంతుడు, ఆయన చెప్పిందే భగవద్గీత అని మనం తెలుసుకున్నాం. ఇక తర్వాత కొనసాగిద్దాము. భగవంతుడు భగవద్గీతలో ఏం చెప్పాడంటే, ఎప్పుడైతే ధర్మాలు తెలియకుండా పోతాయో, అధర్మాలు మానవులు ఎక్కువగా ఆచరించడం మొదలు పెడుతూ ఉంటారో అప్పుడు ధర్మాలు తెలియజేయడానికి వస్తాను అని ఆయన చెప్పాడు. దాని ప్రకారంగానే ద్వాపరయుగం అంతంలో అంత్యంలో చివరిలో భగవంతుడు పుట్టినాడంటే దాని అర్థం ఏంటి? అప్పుడు ధర్మాలకు ముప్పు ఏర్పడి అధర్మాలు చెలరేగాయి అన్నమాట. అయితే ఈ మాట వింటూనే కొందరికి అనుమానం వస్తుంది, ద్వాపరయుగంలోనే కదా గొప్ప వాళ్ళైనటువంటి వ్యాసుడు, భీష్ముడు ఉండేవారు, ఆ అప్పుడు ధర్మాలకు ముప్పు ఏర్పడడం ఏంటి అని అడుగుతారు. ఆ ఆ రోజుల్లో తపస్సులు, యజ్ఞాలు, యాగాలు, వ్రతక్రతువులు చాలా విపరీతంగా ఉండేవి. వాళ్ళకి వాస్తవమైన ధర్మాలు తెలియదు. ప్రజల్లో అప్పట్లో భక్తి ఉండేది, కానీ అదంతా కూడా బాహ్య బాహ్య దేవతారాధనల మీదనే ఉండేది. అంతర్ముఖ ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకుందామని వాళ్ళకి అసలు ఉండేదే కాదు. ఎంతోమంది ఋషులున్నా కానీ వాళ్ళంతా కూడా దేవతల మీద దృష్టి పెట్టి ఏదో ఒకటి పొందాలన్న తపనే తప్ప వాళ్ళకి యోగం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. ఎంత గొప్ప ఋషులైనా పుణ్యం వచ్చే సత్కార్యాలే చేయించారు, చేశారు తప్ప పుణ్యం అంటని కార్య విధానం వాళ్ళకి ఏమాత్రం తెలియకుండేది. నీతి తప్ప జ్ఞానమే తెలియదు ఆ కాలంలో. అలాగే న్యాయం తప్ప ధర్మమే తెలియదు ఆ కాలంలో. అందుచేత ఆ సమయంలో భగవంతుడు పుట్టిండు. భగవంతుడు చెప్పింది భగవద్గీత. గీత భగవంతునితోనే చెప్పబడింది. భగవంతుడు గీతను శాశ్వతంగా ఉండిపోయేటట్లుగా గీచాడు. అయితే మన కళ్ళకి, మనిషి కళ్ళకి, మానవుని కళ్ళకి అజ్ఞానం అనే గుడ్డితనం అనేది రావడం వల్ల మన హద్దులోనే ఉన్న ఆధ్యాత్మిక రూపాన్ని సరిగా చూడలేకపోతా ఉన్నాడు. అంటే మనం దేహం చుట్టూ గీసిన గీతే హద్దు కదా, ఈ హద్దు లోపలే ఉన్న ఆధ్యాత్మిక రూపాన్ని మనిషి గుడ్డితనం చేత, అంటే అజ్ఞానం అనే గుడ్డితనం చేత సరిగా చూడలేకపోయిండు అన్నట్టు. ఈ ధర్మాలు ఇది అధర్మాలని కూడా గుర్తించలేకుండా పోయిండు. ఇది ఆధ్యాత్మికము అని చెప్పడానికి మానవుల్లో కొందరు గురువులుగా బయలుదేరారు. బయలుదేరి బయలుదేరితే వాళ్ళలో కూడా మాయ తిష్టవేసి వాళ్ళని ఆధ్యాత్మికమే బోధిస్తున్నట్లుగా భ్రమింపజేసి వాళ్ళతోటే అధర్మాలు బోధించేలా చేసింది మాయ. ఆ విధంగా చేసింది. ఈ మాయ చూడబోతేనేమో పరమాత్మే తయారు చేశాడు మాయని. ఈ మాయ పరమాత్మకు వ్యతిరేకంగా బోధిస్తుంది, తర్వాత దానికి పరమాత్మకు వ్యతిరేకంగా నడుచుకునేటట్లుగా చేస్తుంది. అది మాయ యొక్క కర్తవ్యం. అది దేవుడే మాయను అలా తయారు చేసి పెట్టాడు. కాబట్టి ఈ మాయ ఎలా ఉంది అంటే మనుషుల తలలో గుణాల రూపంలో ఉంది. కాబట్టి మానవుల శరీరంలోనే ఈ మాయ అనేది, గుణాలు అనేవి ఉన్నాయి, ఇమిడి మాయ ఇమిడి ఉంది. ఎవరు కూడా దాన్ని గుర్తించలేకుండా ఉన్నారు. అందుచేత మాయ సులభంగా తన వైపుకి మానవుల్ని లాక్కుంటా పోతా ఉంది. ఎంతో మంది గురువుల్ని కూడా భ్రమింపజేసింది, అంటే మాయకు లోను చేసింది. పరమా అందువలన అలాగే పరమాత్మ యొక్క విధానం కానీ పరమాత్మ యొక్క ధర్మాలు కానీ తెలియకుండా పోయింది. వాళ్ళు చేసేదంతా కూడా ధర్మమే అన్నట్లుగా తలపింపజేసింది. అంటే వాళ్ళు ఆచరించే ధర్మమే అన్నట్లు, చెప్పేది జ్ఞానమే, పరమాత్మ జ్ఞానమే అన్నట్లుగా వాళ్ళ చేత తలపింపజేసింది ఈ మాయ. అందుకే ఎంతోమంది మహానుభావులు ఆధ్యాత్మికంలో పరమాత్మ చెప్పినట్లు కాకుండా కొద్ది పక్క మార్గంలోకి పోయినారు వాళ్ళంతా కూడా. ఎంతో తెలిసిన వాళ్ళు కూడా ధర్మాల దగ్గర పొరబడేటట్లుగా మాయ చేసింది. ప్రజలకు జ్ఞానమును బోధించు బోధకుల చేతనే పక్కదారి పట్టించి వాళ్ళని ఆ విధంగా బోధించేటట్లుగా చేసింది. మనం దీనికి సంబంధించి ఒక ఉదాహరణ చూద్దాము. ఒక సినిమా వంద రోజుల పండుగ జరుపుతా ఉన్నారు సినిమాకు సంబంధించి. అయితే ఆ సభలోకి ఒక స్వా ఆ సభకు స్వామిని కూడా ఒక స్వామిని కూడా పిలుస్తారు. పిలిచినప్పుడు ఆ స్వామి ఆయన ఉపన్యాసం చేస్తూ ఆ దర్శకుడు ఉన్నాడుగా, సినిమా దర్శకుడిని గొప్పవాడని పొగుడుతూ ఏం చెప్పాడంటే, ఈ సినిమా దర్శకుడు ఎంతో గొప్ప yogi అయి ఎంతో తపస్సు చేసి ఈ చిత్రాన్ని తయారు చేసిండు, ఈ సినిమా పట్ల ఆయన చేసిన తపస్సుకు మెచ్చుకోవాల్సిందే అని ఒక మాట అంటాడు అక్కడ. ఇక్కడ ఏంటంటే దర్శకుడేమో శ్రమపడి సినిమాను తయారు చేస్తే దాన్ని తపస్సుగా పోల్చి చెప్పి అంతటితో ఆగకుండా yogi అని సంబోధించాడు ఆ స్వామి, ఆ సభకు వచ్చిన స్వామి. ఇందులో ఆ స్వామి చేసిన ఉపన్యాసంలో yogi అన్నా తపస్వి అన్నా ఒక్కరే అని తెలుస్తా ఉంది. ఇది ఒక ఒకానొక సంఘటన. ఇంకొక విషయం చూద్దాము. ఒక పేరు మోసిన స్వామిని ఒక పట్టణానికి అక్కడి ప్రజలు పిలుస్తారు. ఆ విషయాన్ని తెలియజేయడం కోసము అందరినీ స్వామివారిని చూడటానికి రమ్మని చెప్పడానికి ఒక ఆహ్వాన పత్రిక అచ్చువేసి పంచిపెడతారు ఆ పట్టణంలో అంతటా. అయితే దాన్ని అచ్చువేసిన వాళ్ళు ఆధ్యాత్మిక విద్యను తెలిసిన వాళ్ళే బాగా. వాళ్ళు అచ్చువేయించిన పత్రికలో ఏం రాసినారంటే, ద్వాదశ సంవత్సరాలు అంటే పన్నెండేళ్లు రుద్రభూమిలో తపస్సు చేసి యోగిగా మారిన శ్రీ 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 బాలభారతి yogi గారు మన పట్టణానికి వస్తున్నారు, భక్తులందరూ వచ్చి ఆయన్ని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము అని ఆ పత్రికలో వాళ్ళ ఆ విధంగా రాసి పెట్టారు. ఇక్కడ పన్నెండు సంవత్సరాలు శ్మశానంలో తపస్సు చేసిన తపస్విని yogi అని పిలిచారు. తపము చేసి యోగిగా మారినా అని అక్కడ మాట వాడినారు. ఈ రాసిన ఈ విషయాన్ని రాసిన వాళ్ళు కూడా ఆధ్యాత్మిక గొప్ప ఆధ్యాత్మికవేత్తలు అయినా వాళ్ళకి తపస్సుకి యోగానికి మధ్య తేడా తెలియదు. తపస్సు చేసిన వాళ్ళని యోగిగా, యోగం చేసిన వాళ్ళని తపస్సుగా చెప్పుకున్నారు అంటే వాళ్ళు అక్కడ భగవద్గీతలో దేవుడు చెప్పిన ధర్మాలకు ముప్పు ఏర్పడినట్లే కదా. ధర్మాలకు గ్లాని ఏర్పడినప్పుడు ధర్మాలను కాపాడడానికి దేవుడే దిగివచ్చి ధర్మాలను బోధిస్తాడు అని భగవద్గీతలో చెప్పిండు భగవంతుడే. మళ్ళా భగవంతుడు భగవద్గీతలో ఏం చెప్పాడంటే తపస్విభ్యో అధికో yogi అని అన్నాడు. అంటే అక్కడేంది, తపస్వి వేరు yogi వేరు అని భగవంతుడు తెలియజేసిండు. యోగానికి తపస్సుకు ఉన్న తేడా తెలియకుండా యోగం yogi అంటే తపస్వి అని, తపస్వి అంటే yogi అని చెప్పుకోవడము పొరపాటు అవుతుంది. అలా చెప్పుకొని నడుచుకోవడం కూడా దేవుడు చెప్పిన ధర్మాలకు వ్యతిరేకంగా మనము నడుచుకున్నట్లే అవుతుంది. అలా చేయడము దేవుని ధర్మానికి ముప్పు కలిగించినట్లే అవుతుంది. దేవుని మాటకు విలువ లేకుండా చేసినట్లుగా కూడా అవుతుంది. ఎంతో చిన్నదైనటువంటి జ్ఞానం కూడా గ్రహించలేక చాలా మంది పెద్ద పెద్ద స్వాములు కూడా పొరపాటు పడటం అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. నూటికి తొంభై శాతం మందికి తపస్సు వేరు యోగం వేరు అన్న సంగతే తెలియకపోవడం చాలా విచిత్రమైన మాట. ఇంకా చాలా పురాణాల్లో తపస్సు అన్న యోగం అన్న రెండూ ఒకటే అని చెప్పినారు. అందులో ఏం అది ఎలా అంటే, ఒక మహర్షి అట అడవిలో కూర్చొని తపస్సు చేస్తుంటే అతని యోగ దీక్షకు మెచ్చుకో మెచ్చి ఇంద్రుడు ప్రత్యక్షమైందని ఒక పుస్తకంలో రాసినారు. అంటే ఒక పురాణ పుస్తకంలో. ఇంకో పురాణ పుస్తకంలో ఏం రాసినారంటే, ఒక రాజు యోగం చేస్తూ ఉంటే అతని తపస్సుకి మెచ్చుకొని అతని తపస్సును మెచ్చుకొని బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైండని అలా రాసినారు అన్నట్టు. ఈ రాతలు కానీ కొందరు బోధలు కానీ భగవద్గీతలో ఆత్మ సంయమ యోగంలో నలభై ఆరో శ్లోకంలో తపస్విభ్యో అధికో yogi అని దేవుడు చెప్పిన మాటకి వ్యతిరేకంగా ఉన్నాయి. మాయ ఏం చేస్తుందంటే జ్ఞానులను కూడా దేవుని మాటకు వ్యతిరేకంగా పోయేటట్లు చే చేస్తుంది అన్నట్టు. అందుచేత మనం ఎప్పుడైనా కానీ శాస్త్రాన్ని ఆధారం చేసుకుని జ్ఞాన మార్గంలోనే నడవాలి. అట్లా కాకపోతే దారి తప్పే ప్రమాదం అనేది ఉంటుంది. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. వచ్చే వారం రెండో పేరా నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.